ఆ ఇంట్లో ఏం జరిగింది? Today story. కథలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో ఒక పెద్ద చెట్టు కింద ఉన్న పాత ఇల్లది. ఆ ఊర్లోని వారెవరూ ఆ ఇంట్లోకి వెళ్ళే సాహసం చేసేవారు కారు. ఎందుకంటే ఆ ఇంట్లో ఏదో దుష్టశక్తి ఉందని నమ్మేవారు. ఇది ఇలా ఉండగా రవి అనే ఒక అబ్బాయి పట్నం నుండి వాళ్ళ బాబాయి ఇల్లు ఉన్న ఈ గ్రామానికి వస్తాడు. రవికి ఈ గ్రామంలో ఉన్న పాత ఇల్లు గురించి కానీ ఆ గ్రామస్తులు అనుకునేవి కానీ తనకు తెలియవు. ఒకరోజు రవి పని మీద బయటకి వెళ్తూ ఉండగా తనకు వెళ్ళే దారిలో ఆ పాత ఇల్లు కనిపిస్తుంది. తనకి ఆ ఇంట్లోకి వెళ్ళి చూడాలని క్యూరియాసిటీగా ఉంటుంది. తను ఆ ఇంట్లోకి వెళ్తాడు. ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్కి వెళ్తూ ఉండగా తన వెనుకల నుంచి చిన్నగా డోర్ క్లోజ్ అవుతున్న శబ్దం వినిపిస్తుంది. రవికి భయం వేస్తూ ఉంటుంది. అలాగే ఇంకా కొంచెం లోపలికి వెళ్ళగా తనకు ఒక పాత అద్దం కనిపిస్తుంది. ఆ అద్దంలో తనతో పాటు ఒక అవ్వ ప్రతిబింబం కనిపిస్తుంది. అది చూసి రవి చాలా భయపడిపోతాడు. సడన్గా ఆ అవ్వ మాట్లాడుతున్న శబ్దం వినిపిస్తుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీ ప్రాణాలకే ప్రమాదం. అది విన్న రవి అక్కడి నుంచి భయంతో పరుగు పెడతాడు. తరువాత స్టోరీ పార్ట్ టూలో.